మన హృదయంలో నెమ్మది, సమాధానము ఇచ్చేది దేవుడు మాత్రమే. అంత మాత్రమే కాదు, మన పనులన్నింటినీ సఫలము చేసేది కూడా దేవుడే. కాబట్టి సమాధానకర్త అయినటువంటి దేవుని వలన మాత్రమే మనకు సమాధానం దొరుకుతుంది. ఈ రోజుల్లో మీరు ఎక్కడెక్కడనో సంతోషము, శాంతి, సమాధానము దొరుకుతుందని ఒకవేళ వెతుకుతున్నారేమో, అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా యొద్దకు రండి, నేను మీకు సమాధానం ఇస్తానంటున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం నుంచి చదివితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పిలుస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు సమాధానము, నేను మీకు శాంతి ఇస్తానన్నాడు. నా కాడి మోయండి, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను, నేను మీకు సమాధానం ఇస్తాను అని చెప్పేసి ఆయన అన్నాడు. కాబట్టి ఈరోజు మీ హృదయం ఒకవేళ కలవరపడుతుందేమో, ఒకవేళ భయపడుతూ మీరు ఉన్నారేమో, మీలో చెప్పుకోలేనటువంటి సమస్యలు, దిగులు, చింత, విచారం ఉందేమో, అయితే యేసయ్య అంటున్నాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చేటటువంటి శాంతి కాదు నేను ఇచ్చేది. లోకం ఈరోజు శాంతి ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. ఒక వ్యక్తి వచ్చి మనతో మాట్లాడితే నెమ్మదైనట్టుగా అనిపిస్తుంది, లేకపోతే ఏదో ఒక దాన్ని చూస్తే, లేకపోతే తింటే, అక్కడికి వెళ్తే, అక్కడ స్నేహితునితో మాట్లాడితే సమాధానం వచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ అది కొంతవరకు ఉండేది. కానీ దేవుడిచ్చే సమాధానము, దేవుడిచ్చే శాంతి అది ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో ఉంటుంది. కాబట్టి మీరు కలవరపడకండి, మీ హృదయాలు ఎప్పుడు కూడా వెరవనీయకండి అని చెప్పేసి యేసయ్య అన్నాడు. కాబట్టి ఆయన మాత్రమే మనకు సమాధానం ఇస్తాడు. కాబట్టి ఈరోజు మీరు దేవునికి ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలంటే, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోవా నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నింటినీ సఫలపరచుదు అయ్యా అని చెప్పేసి దేవునికి మనం విన్నవించుకోవాలి. అప్పుడు సమాధానకర్త అయిన దేవుని సమాధానము మన హృదయముల మీద ఆవరించినట్లుగా, మన కుటుంబంలో ఉండునట్లుగా, మన జీవితంలో ఆ సమాధానం ఏలునట్లుగా ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మనం ప్రార్థిద్దాం. తండ్రి, ఈరోజు నాయన మీరు మాత్రమే మాకు సమాధానం ఇవ్వగలరని ఈరోజు మాట్లాడి ఉన్నారు. కాబట్టి తను ఎవరెవరి హృదయాల్లోనైతే అసమాధానము, చింత, విచారము, భయము, దిగులు ఉందో నాయన దాన్ని పూర్తిగా తీసివేయండి. దేవా, ధైర్యము చేత నింపండి, సమాధానము చేత నింపండి, వారి పనులన్నింటినీ సఫలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless you.